ఇప్పటి వరకు మనం చేసిన వీడియోలు అన్నీ కూడా మనం గమనిస్తే చాలా వీడియోలలో మన దేశం భారతదేశం సెక్యులర్ కంట్రీ అని మనం చెప్తూ వచ్చాం. అలా చెప్పి చెప్పి నా మీద నాకే విసుగు వచ్చింది, కోపం వస్తుంది. ఎందుకు? భారతదేశం సెక్యులర్ కంట్రీ అనేది చిన్నపిల్లలు చదువుకునేటువంటి టెక్స్ట్ బుక్స్లలో, మన రాజ్యాంగంలో, అలానే ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే మనం మాట్లాడుకునేటువంటి నోటి మాటలలో, రాసేటువంటి చేతి రాతలలో మాత్రమే భారతదేశం సెక్యులర్ కంట్రీ. అలా రియాలిటీలో ఉందా భారతదేశం సెక్యులర్ కంట్రీ లాగానే ఇక్కడ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయంటే అస్సలు కనిపించట్లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా? సింపుల్. భారతదేశంలో అనేక మంది మతోన్మాదులు అనేక మంది మతోన్మాదులు కాషాయం కట్టుకొని, కొందరు పాస్టర్ల రూపంలో ఉండి, ఇంకొందరు ముస్లింలలో ఉండి, చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే భారతదేశం సెక్యులర్ కంట్రీ కాదు, భారతదేశం సెక్యులర్ కంట్రీ కాదు. ఇదే వాళ్ళకు వచ్చేది. క్రిస్టియన్లు ముస్లింలు పక్కన పెడితే, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు హిందూస్ కాదు కదా, భారతదేశం హిందూ దేశం అని అనేక మంది అంటున్నారు, కానీ వీళ్ళు హిందూస్ కాదు కాబట్టి వీళ్ళను విభేదించటానికి, వీళ్ళను వ్యతిరేకించటానికి, వీళ్ళను భారతీయులు కాదు అని చెప్పటానికి సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని కాషాయ రంగు ఒంటికేసుకొని మతోన్మాదులుగా మారినటువంటి కొందరు బిచ్చగాళ్ళు, ఆన్లైన్ బెగ్గరగాళ్ళు భారతదేశం సెక్యులర్ కంట్రీ కాదు, భారతదేశ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు భారతదేశాన్ని సెక్యులర్ కంట్రీగా రాయలేదు, తదుపరి మార్పులలో ఇది భారతదేశం సెక్యులర్ కంట్రీ అయ్యింది అనేసి ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ చాలామంది వైరల్ అవుతున్నారు. నిజం చెప్పాలి అంటే యూట్యూబ్లలో, సోషల్ మీడియాలలో కొన్ని వేల మంది సబ్స్క్రైబర్లు, లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నోళ్ళు, అలాంటి వాళ్ళ వీడియోలు సీఎంలు పిఎంలు చూసేటువంటి వాళ్ళు భారతదేశం సెక్యులర్ కంట్రీ కాదని పబ్లిక్గా నోరు పారేసుకుంటుంటే, మతోన్మాదులుగా మారి ఇతర మతాలను, ఇతర మత గ్రంథాలను, ఇతర మతాల దేవుళ్ళను అనేక మాటలతో దూషిస్తుంటే, ఇటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేలు, పిఎంలు, ఎం ఎంపీలు వీళ్ళందరూ కూడా అటువంటి వారిని, ఇప్పుడు భారతదేశం సెక్యులర్ కంట్రీ కానీ సెక్యులర్ కంట్రీ కాదు అని చెప్తున్నాడు అంటే రాజ్యాంగ విరోధి వాడు, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నట్టు వాడు. అటువంటి వాడి దగ్గరికి పోయి వాడి వాడితోటి నెత్తి మీద అక్షింతలు వేసుకొని వాడి కాళ్ళకు దండం పెట్టి వాడి సంకనాకి వస్తుంటే ఎమ్మెల్యేలు ఎవరికి పొత్తు కాస్తున్నారు వీళ్ళు? భారతదేశంలో రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడుతున్నటువంటి మతోన్మాదులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటూ వాళ్ళను పూజిస్తూ వాళ్ళ నెత్తి మీద పెట్టుకుంటుంటే భారతదేశంలో ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే భారతదేశం సెక్యులర్ కంట్రీ అనేది నిజంగానే బయట ఉందా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది డిసెంబర్ నెల, సంవత్సరం పూర్తవుతుంది. అయితే డిసెంబర్ నెల అంటే క్రైస్తవులకు ఎంతో స్పెషల్ డే, స్పెషల్ మంత్ ఇది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా? డిసెంబర్ ఇరవై ఐదో రోజున యేసుక్రీస్తు జన్మదినంగా క్రైస్తవులు అనేక మంది జరుపుకుంటారు. ఈ పండుగ వాస్తవానికి బైబిల్లో ఉందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, వాళ్ళొక సాంప్రదాయంగా, వాళ్ళొక ఆచారంగా గతం నుంచి కొన్ని దశాబ్దాల నుంచి, కొన్ని శతాబ్దాల నుంచి ఆ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు వీళ్ళు. ఏది క్రిస్మస్ అనేది క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ జన్మదినంగా జరుపుకుంటున్నారు. ఇందులో రియాలిటీ ఎంత ఉంది అనేది పక్కన పెడితే కొందరు మతోన్మాదులు కొందరు మతోన్మాదులు ఈ పండుగ పైన కూడా ఒక మత సామరస్యాన్ని దెబ్బతినేలాగున, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినేలాగున మాట్లాడుతున్నారు. అంటే రాబోయే క్రిస్మస్ పండుగ గురించి సోషల్ మీడియాలో అనేక మంది మతోన్మాదులు కొన్ని మాటలు చూస్తుంటే రీసెంట్గా ఈ మధ్య ఎక్కువ పబ్లిష్ అవుతున్నటువంటి, సర్క్యులేట్ అవుతున్నటువంటి న్యూస్ ఏంటంటే, వీళ్ళు డిసెంబర్ ఇరవై ఐదు వస్తుంది తొందరలో, బొట్టు లేని ముండలు అనేక మంది రోడ్ల మీద ఉంటారు, హిందువులు జాగ్రత్త అంట. అంటే క్రైస్తవులు బొట్టు పెట్టుకోరని వీళ్ళను బొట్టు లేని ముండలు అనేసి మతోన్మాదులు, కాషాయం కట్టుకున్నటువంటి లోఫర్ నా కొడుకులు, sanatandharma అని చెప్పుకుంటున్నటువంటి లోఫర్ నా కొడుకులు ఆన్లైన్ బెగ్గరగాళ్ళు అంటుంటే మరి ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని ఉన్నాయా? ప్రభుత్వాలకు వినపడటం లేదా? బొట్టు లేని ముండలు అనేటువంటి మాటలు మాట్లాడుతున్న వీళ్ళు ఇంత ధైర్యంగా ఇంత పబ్లిక్గా వీళ్ళు మాట్లాడుతుంటే మరి చట్టం ఏం చేస్తుంది? నేను బొట్టు లేని ముండలు అంటున్నటువంటి ఈ నా కొడుకుని నేను అడుగుతున్నా, రేపటి రోజున ఒకవేళ నువ్వే చస్తే, అన్నోడే చస్తే నీ భార్య బొట్టు పెట్టుకోదు. నువ్వు అన్న మాటలు విన్న క్రైస్తవులకు మండి ఎవడో ఒకడు రేపటి రోజున నువ్వు చచ్చిన తర్వాత మీ ఆవిడని అదే మాట అంటే, ఎందుకంటే నువ్వు చచ్చినాక బొట్టు పెట్టుకో కాబట్టి అదే మాట ఆవిడనంటే నువ్వు నేర్పిన పాఠమే కదా, నువ్వు చేసిన గుణం, నువ్వు చేసిందే కదా, రివర్స్ నీకే అదే వస్తుంది అంటారు కదా, ఏది విత్తితే అదే పండుతుందని. నువ్వు నేర్పిన ఈ పాఠమే వాళ్ళు కూడా నేర్చుకుని రేపు నువ్వు చచ్చాక బొట్టు పెట్టుకుని నీ భార్యను అంటే ఎట్లుంటుంది? ఒక స్త్రీని కేవలం పరమతస్తులు అనేటువంటి భావంతో, మతం అనేటువంటి మలం నీ మైండ్లో పెట్టుకొని క్రైస్తవ మహిళను బొట్టు లేని ముండలంటారా? భారతదేశంలో ఇది మన సెక్యులర్ కంట్రీ, ఇది మనం సెక్యులర్గా మనం ఒక హక్కుగా ఇక్కడ జీవిస్తున్నటువంటి విధానం ఇది. సెక్యులర్ కంట్రీ అనేది కేవలం పేరుకు మాత్రమే ఉంది, చేతి రాతలలో నోటి మాటలలో ఉంది అన్నది ఎందుకంటే ఇందుకే పబ్లిక్గా ట్యాగ్ చేస్తూ, అనేక మందిని ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఇలా అనేక వాటిల్లో బొట్టు లేని ముండలు, డిసెంబర్ ఇరవై ఐదు వస్తుంది జాగ్రత్త, అది ఇది అంటుంటే మరి చట్టాలు నిద్రపోతున్నాయా? ఇదే రీతిలో ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీనో, ఒక పీఎంనో, ఒక సీఎంనో ఎవరినైనా కానీ ఒక తప్ ఒక తప్పుడు పోస్టు పెడితే పోలీసులు చూస్తుంటారా? రాజకీయ నాయకులు చూస్తుంటారా? పోస్టు పెట్టిన సాయంత్రానికి అరెస్ట్ చేస్తారు కదా. ఆ రీతిలో ఒక క్రైస్తవ మతాన్ని కొన్ని కోట్ల మంది ఆరాధిస్తూ, కొన్ని కోట్ల మంది పూజిస్తున్నటువంటి క్రైస్తవ మతాన్ని, క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి మహిళలను అసభ్యకరమైనటువంటి పదజాలంతో అనేక రకమైనటువంటి హింసాత్మకమైనటువంటి దూషణలతో దూషిస్తుంటే మరి చట్టాలు, ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాయా? లేదంటే కులం మతం అనేటువంటి మలాన్ని వీళ్ళు కూడా మైండ్లో పెట్టుకొని బ్రతుకుతున్నారా? ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ నాయకులు ఎందరో సనాతని సనాతని అని మాట్లాడుకుంటూ డైరెక్ట్గా స్టేజ్ల మీద మేము దానికోసమే పనిచేస్తామన్న రీతిలో వీళ్ళు మాట్లాడుతుంటే ప్రభుత్వ నాయకులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
ప్రజలను పాలించాల్సినటువంటి నాయకులే వన్ సైడెడ్గా మాట్లాడి వన్ వన్ సైడెడ్గా ప్రవర్తిస్తుంటే ప్రభుత్వ నాయకులు స్పందిస్తారా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ విధంగా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి మతోన్మాదులు, వీళ్ళని రెచ్చగొడుతున్నటువంటి మతోన్మాదులు, వీళ్ళకి సపోర్ట్ ఇస్తున్నటువంటి దొంగలు, ముఠాలు, కబ్జాకోరులు, వీళ్ళందరిపైన కూడా ప్రభుత్వం స్పందించాలి, చర్యలు తీసుకోవాలి. తీసుకోలేదు అంటే ఎవరికి ఏ బుద్ధి చెప్పాలి, ఎవరికి ఎటువంటి గుణపాఠం నేర్పించాలనేది ప్రజలకు బాగా తెలుసు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా తగిన శాస్తి జరుగుతుంది. Thank you very much.